యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 44వ వచనం నుంచి 8వ అధ్యాయము 4వ వచనం వరకు. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయంలో స్టెఫెన్ యొక్క చివరి వర్తమానం లేక తన సువార్తని మనం ఇక్కడ చూడొచ్చు. 44వ వచనంలో ఆయన మందసం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ మందసం యొక్క దర్శనము దేవుడు మోషేకు అనుగ్రహిస్తూ వచ్చాడు. మందిరం యొక్క దర్శనము దేవుడు దావీదుకు అనుగ్రహిస్తూ వచ్చాడు. మెట్టుకి మందసం కావచ్చు, మందిరం కావచ్చు, సంఘం కావచ్చు, ఈ మూడిటికి కూడా ప్రణాళిక దేవుందే. మానవుడు తన ఇష్టం వచ్చినట్టు, మానవుడు తనకి నచ్చినట్టు చేయడానికి వీల్లేదు. దేవుడు ఇచ్చిన ప్రణాళిక చొప్పున మాత్రమే దాన్ని చేసేవారిగా ఉండాలి. ఇప్పటికే స్టెఫెను ప్రత్యేకంగా యోసేపు యొక్క జీవితం, మోషే యొక్క జీవితాన్ని వారి ముందు పెడతా వచ్చాడు. ఒక పక్కన యోసేపు ఏమో దేవుడు నిర్ణయించిన జాఫెత్ ఫేనియాగా రక్షకుడిగా వారికంటే ముందు పంపించినప్పుడు వాళ్ళు ఆయనను తృణీకరిస్తూ వచ్చారు. మోషేని దేవుడు ఐగుప్తు దేశం యొక్క బానిసత్వం నుంచి రక్షించడానికి ఒక విమోచకుడిగా పంపిస్తూ వచ్చినప్పుడు వాళ్ళు మోషేని కూడా తృణీకరిస్తూ వచ్చారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని చివరి రక్షకుడిగా, నిజమైన రక్షకుడిగా, పాపం యొక్క పర్యవసానం నుంచి, పాపం యొక్క శిక్ష నుంచి, పాపం యొక్క పట్టు నుంచి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడు పంపిస్తా వచ్చాడు. ఇంకో మాటలో దేవుడే మానవ రూపం ధరించి ఆయన రక్షకుడుగా వచ్చినప్పుడు ఈ ప్రజలు, మోషేని తృణీకరించిన ఈ ప్రజలు, యోసేపుని తృణీకరించిన ఈ ప్రజలు యేసు ప్రభుని కూడా తృణీకరిస్తా వచ్చారు. ఇప్పుడు స్టెఫెను ఈ మందిరము మందసం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ మందిరము మందసం రెండు కూడా దేవుడి ప్రణాళిక చొప్పునే కట్టారు, దేవుని సదుపాయం చొప్పునే కట్టారు. దేవుని ఆత్మ సొలొమోను మందిరం కట్టే దగ్గర కావచ్చు, మందసం కట్టే దగ్గర కావచ్చు, దేవుని ఆత్మ కట్టే వారిపై ఉండి ఆయన నక్షీ పనిని జరిగిస్తూ వచ్చాడు. మెట్టుకి దేవుడు కోరుకున్న స్థలము, దేవుడు కోరుకున్న ప్రణాళిక, దేవుడు ఇచ్చిన సదుపాయాలు దేవుని ఆత్మ ద్వారా కట్టబడినప్పటికీ ఆ మందిరము కూల్చివేయబడతా వచ్చింది. ఆ మందిరంలో రాయి మీద రాయి లేకుండా కొట్టివేయబడతా వచ్చింది. ఎందుకు అని అంటే స్టెఫెన్ అదే చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. మీరు మందిరాన్ని కేంద్రీకృతం చేసుకొని ఇంత అతిశయిస్తూ ఉంటున్నారు, మీరు మందసాన్ని కేంద్రీకృతం చేసుకొని ఇంత అతిశయిస్తూ ఉంటున్నారు, కానీ దేవుడు దాంట్లో నివాసం చేయడు కదా. దేవుడు వాటిల్లో నివాసం ఉండే దేవుడు కాదు. 49, 50 వచనాలు ఆయన అంటాడు, ఆకాశము ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠము, ఎట్లాంటి ఇల్లు నీకు సరిపోతుంది ప్రభా, నీ హస్తమే కదా ఇదంతా చేసింది. ఆకాశమును సృజించిన దేవుణ్ణి మానవుని హస్తకృత్యంలో మనము ఇమిడ్చలేము. మానవుని హస్తకృత్యంలో దేవుణ్ణి మనం సరిపెట్టి మనం సర్దించలేము. ఎందుకంటే ఆయన అపరిమితమైన దేవుడు. కాబట్టి కేవలము దేవుని తన ప్రజల మధ్యలో ఉన్నాడు అనే దానికి రుజువుగా వీటిని పెడతా వచ్చాడు. కానీ ఇవి ఎంత బాగా కట్టినా, ఎంత వైభవతం కట్టినా, ఎంత పెద్ద కట్టినా, ఎంత విలువ పెట్టి కట్టినా, ఇవి దేవుణ్ణి పూర్తిగా కలిగి ఉండే అంతటి స్థానము దేనికి, ఏ కట్టడికి కూడా లేదు. అదే ఈ స్టెఫెను యేసుక్రీస్తు ప్రభువారే ఆ దేవుని యొక్క మందిరం, యేసుక్రీస్తు ప్రభువారే ఆ నిజమైన రక్షకుడు, యేసుక్రీస్తు ప్రభువారే దేవుడు పంపించిన ఆ చివరి క్రీస్తు అనే విషయాన్ని ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. ఇక్కడ 50వ వచనం వరకు ఆయన చాలా తటాస్తుగా వారితో చాలాసార్లు తనను కూడా కలుపుకుంటూ మనము, మేము అనే పదజాలను ఉపయోగిస్తూ వచ్చాడు. కానీ 51 దగ్గరకు వచ్చేటప్పటికి 51, 52, 53 వచనాల్లో ఇక మొహమాటం లేకుండా ఆయన పేలిపోతా వచ్చాడు. ఆయన నేరుగా వాళ్ళ ముఖదాక్షిణ్యత లేకుండా, మొహమాటం లేకుండా వాళ్ళ ముఖం పట్టుకొని చెప్తా వచ్చాడు, మీరు మొండోళ్ళు, మీరు మెడవంచని జనం, మీరు వక్ర జనము, మీరు తిరుగుబాటు చేసేవాళ్ళు, మీరు పరిశుద్ధాత్మ దేవునికి విరోధంగా తిరుగుబాటు చేశారు. మనం పాపం చేసిన ప్రతిసారి పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపుని కాదనుకొని చేస్తున్నాము. పాపం చేసిన ప్రతిసారి ఇక్కడ స్టెఫెన్ అయితే యేసు ప్రభు గురించి మాట్లాడుతూ ఆయన అంటా ఉంటున్నాడు, మీరు ప్రవక్తల్ని ఎవరిని వదిలిపెట్టారు? ప్రవక్తలందరినీ మీరు యెరూషలేం దగ్గర హింసించారు. ఇప్పుడు ఆ మాట చెబుతుండగా వాళ్ళ అక్షరానుసారంగా అదే మరలా స్టెఫెన్కి కూడా చేస్తా వచ్చారు. అంతేకాకుండా ఆయన చెబుతా వచ్చాడు, మీరు ఆయనను తృణీకరించి ఆయనని చంపుతా వచ్చారు, మీరు హంతకులైపోతా వచ్చారు, యేసు ప్రభు యొక్క హత్యకి మీరే కారణం అని చెబుతా వచ్చాడు. మెట్టుకి పాపం చేస్తున్న ప్రతి ఒక్కడు పరిశుద్ధాత్మ దేవునికి విరోధంగా పాపం చేస్తున్నాడు. అంతేకాకుండా ప్రతి పాపం చేసేటప్పుడు ఆ మనిషి లోలోతుల్లో ఆయన తన తన పరిధిలో దేవుడు పరిశుద్ధుడైన దేవుని యొక్క జోక్యాన్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. పాపం అనేది పరిశుద్ధుడైన దేవుని యొక్క జోక్యాన్ని చంపడము, ఆయన జోక్యాన్ని ఇష్టపడకపోవడము అని మనం గ్రహించాలి. ఇక్కడ ఎప్పుడైతే ఈ మాటలు ఈయన ఉన్నది ఉన్నట్టు చెబుతా వచ్చాడో వాళ్ళు సత్యాన్ని స్వీకరించలేకపోతా వచ్చారు. అంతకుముందు యేసుక్రీస్తు ప్రభువారు ఇదే గుంపు ప్రజల ముందు నిలబడి ఆయన చెబుతా వచ్చాడు, నువ్వు క్రీస్తువా, నువ్వు మెస్సయ్యావా అని అన్నప్పుడు మీరు మనుష్య కుమారుడు మరలా మేఘారూఢుడై రావటం మీరు చూస్తారు అనే విషయాన్ని చెబుతా వచ్చాడు. అదే విషయాన్ని అదే గుంపుకి ఇప్పుడు స్టెఫెన్ చెప్తా ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు భవిష్యత్తులో ఆయన మహిమలోనికి వెళ్తాడు అంటే భూమి మీద నుంచి ఆయన భవిష్యత్తులో జరుగుతుందని చెప్తున్నాడు. స్టెఫెన్ అయితే ఇప్పుడు వీళ్ళకి ఇది గతంలో జరిగిపోయింది, యేసు సింహాసనం మీద కూర్చొనున్నాడు, యేసు ఏలికగా కూర్చొనున్నాడు, ఈరోజు మీరు ఆయన చంపారనుకున్నారు కానీ మీరే ఓడిపోయారు, ఆయన కూర్చోవాల్సిన స్థలంలో కూర్చొనున్నాడు అని స్టెఫెను చాలా చక్కగా ఆ గుంపు వారికి ఆయన ప్రత్యక్షపరుస్తా వచ్చాడు. ఎప్పుడైతే స్టెఫెను ఉన్నది ఉన్నట్టు సత్యము మాట్లాడుతూ వచ్చాడో వెంటనే వాళ్ళకి విపరీతమైన కోపం చేస్తూ వచ్చింది. 54వ వచనంలో పండ్లు కొరుకుతా వచ్చారు. ఇది వాళ్ళు దేవుణ్ణి ఎంత ధిక్కరిస్తూ ఉంటున్నారో, పరిశుద్ధాత్మ దేవుని మాటలను ఎంత ధిక్కరిస్తూ ఉంటున్నారో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. వాళ్ళు మతాన్ని పట్టుకున్నారు, స్వనీతిని పట్టుకున్నారు, వాళ్ళ సింహాసనాల్ని పట్టుకున్నారు తప్ప వాళ్ళు దేవుణ్ణి పట్టుకోలేదు. కాబట్టి దేవునికి విరోధంగా వాళ్ళు పోరాడుతా, చాలా సులువుగా పోరాడుతూ ఉంటున్నారు. వాళ్ళు యేసు ప్రభుని చంపేస్తే ఇంకా స్టెఫెన్ ఎంత? అందుకని యేసుక్రీస్తు ప్రభు ఒక చక్కటి ఉపమానం చెబుతా వచ్చారు. ద్రాక్ష తోట ఎప్పుడైతే అద్దెకిస్తా వచ్చారో వాళ్ళు వాళ్ళ దగ్గరికి పని వాళ్ళని పంపించినప్పుడు కొందరిని కొట్టారు, కొందరిని రాళ్లతో కొట్టారు, కొందరిని చంపేస్తా వచ్చారు. మెట్టికి తోటమాలి నా ఒక్కగానొక్క కుమారుని పంపిస్తే వాళ్ళు ఖచ్చితంగా మర్యాద ఇస్తారు అనుకొని ఒక్కగానొక్క కుమారుని పంపిస్తే వాళ్ళు చూసి అనుకున్నారు, రండి ఈ ఒక్కడిని చంపి మనం బయట పారేస్తే ఇక పొలం తోట మందే అని అనుకొని తనను కూడా చంపి పారేస్తా వచ్చారు. యెరూషలేములో మీరు చంపని ప్రవక్త ఎవరున్నారు అని స్టెఫెను నేరుగా చెప్తా వచ్చాడు. అదే ఆ మాటకి రుజువే ఆ అధ్యాయంలో వాళ్ళు స్టెఫెన్ని కూడా చంపడానికి పూనుకుంటా వచ్చారు. అయితే స్టెఫెను పరిశుద్ధాత్మ దేవునితో నింపబడిన వాడై ఆయన మాట్లాడుతూ ఉంటున్నట్టు మనం చూడొచ్చు. వాళ్ళేమో కోపంతో నింపబడుతున్నారు, స్టెఫెన్ ఏమో ఆత్మ ద్వారా నింపబడతా ఉంటున్నాడు. వాళ్ళేమో భౌతికమైన మందిరాలు చూస్తున్నారు, ఈయనేమో ఆత్మీయమైన పరలోక రాజ్యంలో ఉంటున్న యేసు ప్రభుని చూడగలుగుతా ఉంటున్నాడు. అంతేకాకుండా వీళ్ళు కేకలేసుకుంటా ఒక గుంపు గుంపులాగా వచ్చి ఆయనను చంపేస్తా వచ్చారు, రాళ్ళు కొట్టి చంపేస్తా వచ్చారు. ఈ గుంపుగా వచ్చారు ఎందుకంటే వీళ్ళు ఎవరినన్నా చంపడానికి శాసనం ఇవ్వడానికి వీళ్ళకి హక్కు లేదు. అది కేవలం సింహాసనం అంటే పిలాతు మాత్రమే ఇవ్వగలడు కనుక అప్పటికే పిలాతు చాలా బలహీనమైన రాజు అయిపోతా వచ్చాడు కనుక ఆ హక్కుని పిలాతు పోగొట్టుకుంటా వచ్చాడు. లేక అంత బలమైన రాజు కాలేదు కాబట్టి సన్హెద్రిన్ వాళ్ళు ఈ అధికారం తన చేతిలో పెట్టుకొని గుంపుని గుంపుని ఎగేస్తా వచ్చారు. యేసు ప్రభు దగ్గర కూడా వచ్చినప్పుడు వాళ్ళు గుంపునే ఎగేస్తా వచ్చారు. మెట్టుకి వాళ్ళు రాళ్ళు తీసుకొని పరిగెత్తుకుంటా వెళ్ళి గట్టి గట్టి కేకలేస్తూ ఆయనను కొట్టి చంపేస్తా వచ్చారు. అయితే రాళ్ళు కొట్టక మునుపు సౌలు అనే ఒక యవనస్తుడు ఉంటే వారి పై వస్త్రాలు తీసి అక్కడ పెడతా వచ్చారు. ఎందుకు పై వస్త్రాలు తీసి పెట్టారు అని అంటే వాళ్ళు రాయి విసిరేటప్పుడు ఆ పై వస్త్రం ఉంటే వాళ్ళ చేయి అంత స్వేచ్ఛగా తిరగదు గనక పై వస్త్రాన్ని తీసి వెళ్ళి వాళ్ళు రాళ్ళు కొట్టేవాళ్ళు. ఈ పై వస్త్రాలన్నీ తీసి సౌలు దగ్గర పెట్టారు. ఈ సౌలు పౌలు అనేది తన జీవితంలో రెండు వేరు భాగాల పేర్లు కాదు. యాకోబు ముందు భాగం పేరు, తర్వాత తన రెండవ జీవిత భాగమును దేవుడు ఇశ్రాయేలు అని పిలుస్తాడు. అట్లా ఈయన పేరు సౌలు పౌలుగా మారలేదు. కానీ సౌలు అంటే హెబ్రీ భాషలో, పౌలు అంటే గ్రీకు భాషలో, అంతే తేడా. మెట్టుకి ఆయన సమ్మతిస్తా వచ్చాడు. ఎప్పుడైతే వీళ్ళు రాళ్ళు కొడతా ఉంటున్నారో అప్పుడు స్టెఫెను యేసుప్రభువారు చేసిన రెండింతల ప్రార్థన ఈయన కూడా చేస్తా ఉంటున్నాడు. శిలువ మీద యేసుప్రభువారు చేస్తా వచ్చారు, తండ్రి వీరు ఏం చేయొచ్చును వీరు ఎరగరు, వీరిని క్షమించు. ఇప్పుడు స్టెఫెన్ అంటున్నాడు, ఈ నేరం మీద వీరు మోపద్దయ్యా. యేసుప్రభువారు తండ్రి నీ చేతిలో నా ఆత్మను అప్పగిస్తున్నా. స్టెఫెన్ అంటున్నాడు, యేసు నా ఆత్మని స్వీకరించు అని అంటున్నాడు. అంటే ఒక మాటలో యేసుప్రభువారి పోలిక నిండుగా స్టెఫెన్లోనికి రావడము మనం చూడొచ్చు. ఇదంతా అయిపోయిన తర్వాత స్టెఫెను నిద్రిస్తా వచ్చాడు అని రాస్తా. అంటే మరణించడాన్ని క్రైస్తవ పదజాలంలో నిద్రించడము అని పిలుస్తూ ఉంటున్నారు. అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయానికి ఎప్పుడైతే వస్తామో 8వ అధ్యాయం మొదటి వచనంలో సౌలు తన మరణానికి స్టెఫెన్ని చంపబడ్డము ఇది నిజంగా సమంజసము అని ఆయన చెబుతా వచ్చాడు. మెట్టికి ఇది సమంజసం కాదు అని యేసుప్రభు తిరిగి లేవడం బట్టి పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యమిస్తుండగా సౌలు తన మతం బట్టి ఇది సమంజసమని తన సొంత అభిప్రాయాన్ని తెలుపుకుంటా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆ దినము పెద్ద భయంకరమైన శ్రమ యెరూషలేములో మొదలైపోతా వచ్చింది. ప్రజలందరూ చెదిరిపోతా వచ్చారు. అపోస్తులు మాత్రమే యెరూషలేములో మిగిలిపోతా వచ్చారు. మొదట చెదరగొట్టబడే పారిపోయే పిరికి గుంపే అపోస్తులు. కానీ ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చిన తర్వాత వాళ్ళ హతసాక్షులు కూడా అయిపోవడానికి సిద్ధపడి కదలకుండా అక్కడే ఉంటా వచ్చారు. ఆ తర్వాత రెండవ వచనంలో అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయం 2వ వచనంలో కొంతమంది భక్తి కలిగిన వాళ్ళు స్టెఫెన్ని తీసుకొని వచ్చి పాతి పెడుతూ చాలా బిగ్గరగా ఏడ్చారు అని ఉంటుంది. రాళ్లతో కొట్టిన వాళ్ళకి బిగ్గరగా ఏడవకూడదు, కానీ వీళ్ళు బిగ్గరగా ఏడవడం ఏం చూపిస్తూ ఉందంటే ఇది న్యాయబద్ధమైన చావు కాదు, ఇది అన్యాయంగా మీరు స్టెఫెన్ని చంపుతా వచ్చారు అని వాళ్ళ ఏడుపు చూపిస్తూ ఉంది. మూడవ వచనంలో సౌలు సంఘమును పాడు చేయడానికి స్త్రీలని పురుషుల్ని ఈడ్చుకొని ఆయన చెరసాల్లో వేస్తా వచ్చాడు. కానీ నాలుగో వచనం చెప్తా ఉంటున్నమాట, లేఖనాలు మాత్రము, వాక్యం మాత్రము, సువార్త మాత్రము బహుగా ప్రభావము చెందుతా, బహుగా ప్రాచుర్యం చెందుతా వచ్చింది. కనుక శ్రమలు వచ్చాయి, అనన్య సఫేరా లాంటి వేషధారులు వచ్చారు. ఆ తర్వాత హెబ్రీ స్త్రీలు, గ్రీకు విధవరాలు, వీళ్ళ కలహాలు వచ్చాయి, హతసాక్షులు కూడా అయిపోయారు. కానీ దేవుని వాక్యం మాత్రం ఎవ్వరూ ఆపలేకపోతా వచ్చారు. కనుక మన జీవితాల్లో మనం కూడా దేవుని యొక్క ధైర్యం, ఆయన పరిశుద్ధాత్మ దేవుని శక్తిపై ఆధారపడి సాగిపోయేవారిగా ఉండాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో దేవా నీవు పిలిచిన పిలుపులో నమ్మకంగా ఉండి నీకు సాక్షిగా జీవించే కృపని పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మాకు అనుగ్రహించి, పాపంను అసహించి దేవా పాపంను చంపి మేము నీ వల్ల మారడానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.